Audio Jungle. Audio Jungle.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలో నిర్వహించిన లోక్ అదాలత్‌లో పెద్ద సంఖ్యలో కేసులు పరిష్కారమయ్యాయి. జిల్లా న్యాయమూర్తుల పర్యవేక్షణలో ప్రత్యేక బెంచీలు ఏర్పాటు చేసి చిన్న చిన్న వివాదాలు, కుటుంబ సమస్యలు, ట్రాఫిక్ కేసులు, ఆస్తి తగాదాలు వంటి వందలాది కేసులను ఒకే రోజులో పరిష్కరించారు. ప్రజలు న్యాయస్థానం చుట్టూ తిరుగుతూ సమయం, డబ్బు వృధా కాకుండా నేరుగా లోక్ అదాలత్ ద్వారా న్యాయం పొందడం సంతోషంగా ఉందని వెల్లడించారు.
దగ్గర జరు.
ఇరు పక్షాల సమ్మతి మేరకు ఇచ్చిన తీర్పులు అందరినీ సంతృప్తిపరచగా న్యాయవ్యవస్థపై ప్రజల్లో నమ్మకం మరింతగా పెరిగింది.
Clap hands for advocates.
అన్న,
ఇలాగనే నవ్వుతూ ఉండండి.
ఇటు ఇటు చూడు మన.
పువ్వులు ఎలా ఉన్నాయో మీ లైఫ్ అలా ఉండాలి. Chief sir. Thank you sir.
ఈరోజు మనము లోక్ అదాలత్ నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం మనకు హైకోర్టు, సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు ఉండడం. అంటే రాజీ మార్గం రాజా మార్గం అని ఆ, ఉన్నత న్యాయస్థానాలు కూడా భావించడం వల్ల ఏవైతే కాంప్రమైజ్ చేసుకోదగ్గ కేసులు ఉన్నాయో అవి చేసుకుంటే మనము మన భావితరాలు కూడా బాగుంటారు. లేదంటే ఈ రైవలరీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఈ శత్రుత్వాన్ని, ఈ ఎనిమిటీని, ఈ ఆ, ఈ స్పర్ధలను ఇవన్నీ మనం ముందు తరాలకు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు కనుక మీరందరూ మీ కుటుంబంలో కానీ, మీ లొకాలిటీలో కానీ, మీ ఆ, జిల్లాలో కానీ కేసులు సెటిల్ చేసుకున్నట్టయితే ముందు తరాల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీస్ అందరూ కలిసిమెలిసి ఉంటారు, బాగుంటారు. ఒక మంచి జరుగుతుందంటే ఈగో పక్కన పెట్టి you have to walk an extra mile. దానివల్ల మనం ఏం తగ్గిపోము, మనకి మంచి జరుగుతుంది, మన భావితరాల వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో కూడా కుటుంబ కలహాలు కానీ, పార్టీషన్ కానీ ఏమైనా ఉన్నట్టయితే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అండ్ మీకు ఇక్కడికి వస్తే సెటిల్ చేయడానికి ఇక్కడ లోక్ అదాలత్ బెంచెస్ ఉంటాయి, మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి, మీతో మాట్లాడడానికి, ఇద్దరికి న్యాయం చేయడానికి.
సో మీరందరూ కూడా వచ్చి క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ ఏమున్నా కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకోవచ్చు. ఏడు బెంచెస్ ఉన్నాయి ఈరోజు. ఈరోజే కాదు, ప్రతిరోజు ఎప్పుడంటే అప్పుడు మీరు సెటిల్మెంట్ అవుతే చేస్తాము. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవి క్లియర్ చేసి చేయడం జరుగుతుంది. న్యాయపరంగా చట్టపరంగా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ మీ డౌట్స్ క్లియర్ చేసి మీ ఇద్దరికి అనుకూలంగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మనకి యూనిటీ, ఇందాక చెప్పినట్టుగా యూనిటీ అనేది ఇంపార్టెంట్. మన ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ మన జిల్లాలో కానీ అందరం కలిసి ఉండాలి. కలిసి ఉంటే కలదు సుఖం. ఇంకా ఈ లోక్ అదాలత్కి మన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, పోలీస్ కానిస్టేబుల్స్, మన సెక్రటరీ మేడము చాలా కాన్స్టెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నారు. మ్యాజిస్ట్రేట్స్, వీళ్ళందరి శ్రమ లేకుండా ఇది పాసిబుల్ అయ్యేది కాదు. అండ్ మన బార్ అసోసియేషన్ మెంబర్స్ కానీ ప్రాసిక్యూటర్స్ అందరి కోఆపరేషన్తో మనం ఈరోజు ఇంత విజయవంతంగా మనం జరుపుకోగలుగుతున్నాము. అందరికీ కూడా చాలా thanks. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank
All my brothers and sister advocates and my brother and sister judges of judicial officers. లో మీరు మీకు అందరికీ కేసు సెటిల్ చేసుకోమంటే కొంతమందికి ఒక అపోహ ఉంటుంది, కేసు పెట్టేవాళ్ళు వాళ్ళే, తీసేవాళ్ళు వాళ్ళే, మాకు న్యాయం ఎక్కడ జరిగింది అని కొంతమంది కక్షదారులు అనుకుంటూ ఉంటారు. బట్ మన పెద్దవాళ్ళు అందరూ ముందు నుంచి చెప్తూ ఉన్నారు, సెటిల్మెంట్ చేసుకుంటే దాని నుంచి వచ్చే ఉపయోగం అంతా ఇంత కాదు. కాకపోతే మనం కొట్లాడుకొని చిన్న చిన్న విషయాలకి కోర్టుకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంవత్సరాల తరబడి కేసుల్లో డబ్బు, టైము అది ఒక పక్కన పెడితే కుటుంబంలో ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది కూడా పాడవుతుంది. ఆ పాడవడానికి రీజన్ ఓన్లీ ఈగో. అది కొంచెం పక్కన పెట్టేసి కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ చేయలేమన్నటువంటి విషయాలు ఏవి లేవు. మనం తలుచుకుంటే ఒక మెట్టు దిగితే ఎవరో ఒకరు రిలేషను బాగుంటాయి, డబ్బు సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది. పైగా ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే ఇద్దరు ఇరువైపులా విన్ విన్ కేసు, ఒకరు నష్టపోయి ఇంకొకరు లాభం అవ్వాలన్నది ఏముండదు. కోర్టులో కేసు చేసామనుకోండి, లాస్ట్లో ఒకరికి ఒకరి ఫేవర్లో అవుతుంది, ఇంకొక ఫేవర్లో పోతుంది. సో ఈ విషయంలో కూడా మీకు అడ్వాంటేజ్గానే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని వీలైనంత వరకు కాంపౌండబుల్ కేసెస్ అన్నీ సెటిల్ చేసుకోవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
గతంలో మేము లోక్ అదాలత్లు ఎన్నో నిర్వహించినాము. ఎందుకంటే మేము ట్రైబల్ ఏరియాలలో, బయట ఏరియాలలో మేము మీటింగ్లు, న్యాయ విజ్ఞాన సదస్సులు దాదాపు నాలుగు వందల పైచీలకు న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసినాము. అందుకుగాను ప్రజలకు ఎంతో మనం అవేర్నెస్ ప్రోగ్రాములు కల్పించి ఆ, ఈ ప్రీ లిటిగేషన్ కేసులు అయితే అంతకుముందు నెలకొకటో రెండు నెలలకొకటో వచ్చేది, ఇప్పుడు రోజుకు దాదాపు పది పైకి చీలిక వస్తున్నాయి. అందుకు మీరు చీటికి మాటికి పోట్లాడుకొని పోలీస్ స్టేషన్ మెట్లు కానీ కోర్టు మెట్లు కానీ ఎక్కకుండా ఉండాలని కోరుకుంటూ, మరియు మీ సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీ తప్పు చేసిన వారు కూడా క్షమించే గుణం ఉండాలి. క్షమించినట్టయితే మీరు ఇద్దరు గెలిచినట్టయితే లోక్ అదాలత్లో అవార్డు పాస్ చేస్తారు. సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Yeah.